ఎక్కడికి వచ్చా? ఇది బ్యాన్ఫా? ఇంకా బ్యాన్ఫ్లో ఎక్కడికి?
Banff.
బ్యాన్ఫ్లో గండోలా.
Gondola.
Ganga gondola. వణుకుతో చెప్పావా కావాలని చెప్పావే?
Gala.
Okay. Hi అండి, మేము ఇప్పుడు వచ్చింది గండోలాకి. వెనకాల కనిపిస్తుంది కదా, అదే బస్సులో వచ్చాం అనమాట. సో ఇప్పుడు లైన్లో వెళ్ళిపోతున్నాము. సో ఇక్కడ లోపల బయట కూడా టికెట్స్ ఇస్తారు. బయట ఫుల్గా ఉన్నారని చెప్పి లోపల నుంచి కూడా వెళ్ళి తీసుకోమని చెప్తే మేము ఇలా లోపలికి ఎంటర్ అయ్యి క్యూలో నుంచున్నాం అనమాట. సో ప్రతి హెడ్కి కూడా టికెట్ తీసుకోవాలి, బిలో 4కి అయితే లేదు. ఎక్కడికి వచ్చా?
Banff.
ఇది బ్యాన్ఫా? ఇంకా బ్యాన్ఫ్లో ఎక్కడికి?
Banff.
బ్యాన్ఫ్లో గండోలా.
Gondola.
Ganga gondola. వణుకుతో చెప్పావా కావాలని చెప్పావే?
Gala.
Okay. So ఫైనల్గా టికెట్స్ తీసుకోవడానికి కౌంటర్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఆ అమ్మాయి హెల్ప్ చేస్తుంది. అండ్ ప్రైసెస్ ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దరు. కానీ రెగ్యులర్ అడ్మిషన్లో వచ్చిన వాళ్ళకైతే $85 ఫర్ అడల్ట్స్, అలాగే $55.60 for 6 to 15 years వరకు, అలాగే 0 to 5 years వరకు ఫ్రీ. అల్బర్టా రెసిడెంట్స్కి అయితే కనుక అడల్ట్స్కి 74, కిడ్స్కి వచ్చేసి 48.45 cents. So ఈ రైడ్ అయితే థ్రిల్లింగ్గా ఉండబోతుందనే విషయం అర్థమవుతుంది మాకు, ఎందుకంటే అది రోప్లో వెళ్తాం కదా. సో ఇక్కడ ఈమె స్కాన్ చేసిందనమాట టికెట్స్ అన్నీ కూడా. ఇప్పుడు మా లక్కీకి 5 years కాబట్టి మేము జస్ట్ బోర్డర్ లైన్లో ఒక్క టికెట్ని సేవ్ చేయగలిగాం అనమాట. $55 సేవ్ చేయగలిగాము. నెక్స్ట్ ఇయర్ అయితే కనుక ఆ స్కోప్ కూడా ఉండదు, ఇక అన్నిటికీ పే చేయాల్సిందే. ఇప్పుడు టికెట్స్ పంచింగ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఆ గండోలా క్యాబిన్స్ ఉన్నాయి కదా, బాక్సుల్లో ఉంటాయి కదా, సో ఆ క్యాబిన్స్లోకి వెళ్ళేందుకు ఈ క్యూ అనమాట. సో ఈ క్యూలో ఫాలో అవుతూ వెళ్తే చూడండి మనం వెరీ క్లోజ్ ఉన్నాం అనమాట. సో ఇప్పుడు ఒక క్యాబిన్ వచ్చింది కదా, అందులోంచి పీపుల్స్ని దించిన తర్వాత నెక్స్ట్ అక్కడ ఎగ్జిట్, ఇక్కడ ఎంట్రీ అన్నట్టు. ఇక్కడ నుంచి వీలైనంత వరకు 4 పీపుల్ ఉండేటట్టు చూసుకుంటారు. ఇన్ కేస్ ఆ ఫ్యామిలీలో ఎవరు లేరు అనుకుంటే సింగిల్ పర్సన్ విజిటింగ్కి వచ్చినా సరే ఒక్కరినే పంపిస్తారనమాట క్యాబిన్లో, అంతే తప్ప వేరే అదర్స్ని ఎక్కించి అలా చేయరు.
స్పేస్ ఉంది కదా అని చెప్పి.
Yes, coming.
so ఒక్కరుంటే ఒక్కరినే పంపిస్తారు, ఇద్దరుంటే ఇద్దరినే పంపిస్తారు, లేకపోతే ఫోర్ ఉంటే ఫోర్ పీపుల్ని పంపిస్తారు. అంతకు మించి అయితే మళ్ళీ వాళ్ళు నెక్స్ట్ క్యాబిన్లోకి ఇదవుతారనమాట, ఎంటర్ అవుతారనమాట. సో చాలా ఎగ్జైటింగ్ ఉంది. ఫస్ట్ టైం అంత హైట్స్లోకి, అంటే మౌంటైన్ పైకి వెళ్ళడం అంటే ఇంచుమించు 2000 మీటర్స్ హైట్ అనుకుంటాను. I don't remember, but చూద్దాము.
వెళ్తుంది, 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 వెళ్తుంది. కమాన్ నలుగురు, Come on చిన్న ఫ్రెండ్ రా.
Let's go. Gondola.
Okay, gondola.
Gondola, hooray!
అరే ఎక్కేస్తున్నావు. ఏ లక్కీ, ఎగిరిపోయా ఎగిరిపోయా ఎగిరిపోయా.
We're flying! We're flying! Yes, we're flying!
Oh, nice, babe.
Flying up. We're so much flying! I love this.
Yes.
Wait, there's the mountain.
Aldi.
Oh, this is crazy!
Hello, Aldi.
Crazy.
Yeah.
Why is it crazy?
Because this is so fun. And
Bro, it's not going that fast.
Lucky, భయం వేస్తుంది నాకు. పట్టుకో నన్ను, భయం వేస్తుంది.
okay.
It's not going very fast though.
Madam,
What the heck?
ఏ అలా రా, అలా.
What the heck?
where is that coming from? Is it from your phone? Okay.
అంత పైకి వెళ్ళాలి.
Oh my.
ఇది హైపర్ ల్యాప్స్ లో పెడితే పోయింది.
Oh, I see everything, Mama. We're like a tree.
That is where we started.
We're literally going slow.
We're so slow, yeah.
Yeah. We need to go up there.
One more.
I'm so scared, bro. But this much I'm scared. But I'm so happy a lot.
ఇటు కూర్చుంటారు మీరు లేకపోతే మీ.
ఏ Going to sulphur mountains.
Yeah. So like this channel to Lucky Vlogs.
<laughs>
What?
Do you want to say something?
I already said my thing.
No, hey.
Okay. Do you want to say something?
What? No, and that's it. That.
Do you want to say something?
Nothing. We are done.
Nothing?
We are going.
We are done.
We are excited going.
<gasps> Wow! See the location! How beautiful it is!
Yeah.
Oh my gosh, oh my gosh.
And I can't wait to see the mountain and there's trees on the mountain.
Oh no! Look at this side, you know?
There's so much tall trees.
Wow!
Yeah, so many.
Cool.
Oh no.
Yeah. I'm so excited.
I'm too.
I'm 3.
I'm first.
I know.
I know, I know. And we need.
That's our next checkpoint. Bro, why are we going so slow?
I can't see ya.
There is a person
There's a lot of trees on the mountain.
hiking. They are going to hiking, I think.
Yes, yes.
Oh, where?
Oh my. There you can see two people, two girls.
No, I can't.
Yes, there.
I can put my hand out.
No, I can't see them.
These people are hiking.
Ah, it's so fresh. I may put my hand out.
ముందుకెళ్ళేటప్పుడు చాలా ఫాస్ట్ వెళ్తుంది.
Oh, it's so fresh. Ah.
మరి లొకేషన్ ఎంజాయ్ చేయవచ్చునుగా.
Daddy, I can put my hand out.
నిజంగా చాలా బాగుంది.
Phew.
Location గురించి ఉండలేదు, లొకేషన్ బాగానే ఉంది.
మరి ఆ లొకేషన్ ఎంజాయ్ చేయడం కోసం ఇంత స్లోగా వెళ్తుంది అది.
I don't want to fall out.
That up area వెళ్ళాలి అంటే కొంచెం కష్టం కాబట్టి.
I want to drink something. I got my bag. It's full of plants. Wait, there's so many trees on the mountain. I want to put my head outside.
No, no, no.
Why?
No ఉంది అక్కడ.
Blue lake.
We reached a checkpoint. The last checkpoint was there.
It's okay. La la la. I pick.
ఓయ్ మా, నో, అలా చేయకూడదు.
అలా చేయకూడదు, తిడతారు వాళ్ళు.
Please, the cold కావాలి.
తిడతారు వాళ్ళు, తిట్టించుకుంటావా?
ఇప్పటి వరకు మా మాటలు వింటే మీకే అర్థమైపోయి ఉంటుంది మేము ఎంత బాగా ఎగ్జైట్ ఫీల్ అయ్యామో. సో ఇంకా చూడండి, స్నో అక్కడక్కడ అక్కడక్కడ ఉంది. ఇంకా ఈ రోప్స్ అవి ఉండడం వల్ల ఆ వేడికి ఇక్కడైతే మెల్ట్ అయింది, కానీ అదర్ మౌంటైన్స్ పీక్స్లో మీరు గమనిస్తే ఇంకా స్నో క్యాప్స్ అలాగే ఉన్నాయన్నమాట. అండ్ ఈ రోప్స్ని చూసినప్పుడైతే నిజంగా గుండె చేతుల్లోకి వచ్చేసినట్టు అయిపోతుంది. ఎందుకంటే ఏమవుతుందో నెక్స్ట్ అనే భయం ఉంటుంది. బట్ మనం ఏం భయపడక్కర్లేదు, తెలిసిందే ఏం అవ్వదు సేఫే అని. కానీ అయినా సరే ఏదో తెలియని టెన్షన్ అనమాట అక్కడ ల్యాండ్ అయ్యే వరకు. బట్ లొకేషన్స్ అయితే మాత్రం మామూలుగా లేవండి, చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి. ఆ స్లో మోషన్లో చాలా స్లోగా తీసుకెళ్తున్నాడు అనమాట. అంటే ఇంత కింద నుంచి పై వరకు వెళ్ళడం అంటే కొంచెం స్లోగా వెళ్ళడమే బెస్ట్ అనిపించింది.
I see that is.
లొకేషన్ని మనం ఎంజాయ్ చేయొచ్చు కదా, ఆ స్లో మూమెంట్లో ఆ ట్రీస్లోంచి మనం మూవ్ అవుతుంటే ఏదో గ్రాఫిక్స్ చేస్తున్నట్టు ఆ ఫీల్ అయితే మళ్ళీ మళ్ళీ రాదు. సో వన్ టైం ఎంజాయ్ చేయాల్సింది అనిపించింది అనమాట. ఎందుకంటే కాస్ట్ చూసారు కదా, టికెట్స్ ఎంత ఖర్చు ఉంటుందంటే నలుగురం వెళ్ళామంటే మొత్తం ఈజీగా ఇంచుమించు ఎంత అయ్యింది మాకు, మా ఇద్దరికి ఇంచుమించు 200, పిల్లలిద్దరికీ 100 అయిపోతుంది.
హైకింగ్ చివరి వరకు చేసుకొచ్చేసాడు అబ్బాయి. ఓ దేవుడా, ఏం మనుషులైనా కాళ్ళైనా ఇలా.
సో అది కాకుండా బ్యాన్ఫ్ చార్జెస్ ఇవన్నీ కలుపుకుంటే 600-700 లేస్తాయి. అది కాకుండా ఫుడ్ కనుక మనం బయటే అని ప్లాన్ చేసుకుంటే కనుక అయిపోయినట్టే.
Finally we are there.
సో అందుకని ఇలాంటివి భారీ బడ్జెట్ బాహుబలి టైప్ మనం అస్తమానం పెట్టుకోలేము. వచ్చినప్పుడు మాత్రం ఫుల్గా ఎంజాయ్ చేయాలని చెప్పేసి అనుకున్నాం. So finally
Yeah.
You want to go again?
Yeah.
After some time. Thank you.
That way, guys.
Thank you so much.
Watch your head.
It was awesome.
Enjoyed it? Yeah, lovely day for it.
That is so much awesome.
Have a good time.
So మనం గండోలా పైకి వచ్చేసాక,
<laughs>
గండోలా నుంచి మనము 2281 meters
హైట్లో ఉన్నాం, హైట్లో ఉన్నాం.
హైట్లో 7486 feet మనము సీ లెవెల్ నుంచి.
అదే అదే రెండు ఒకటే మీటర్స్ అన్నా దాన్ని ఫీట్లోకి కన్వర్ట్ చేశారనమాట. ఓకే, చలో banff gondola.
సో మనం స్టెప్ ఇన్ చెయ్యంగానే 360 డిగ్రీస్ యాంగిల్లో మనకి లొకేషన్ ఈ విధంగా కనిపిస్తుంది అనమాట. ఎంత అద్భుతంగా ఉంది అంటే ఫస్ట్ టైం విజిట్ చేసిన వాళ్ళకైతే ఆ ఎగ్జైట్మెంట్ బాగా అనిపిస్తుంది.
I see the sky.
So పైకి వచ్చాము కానీ బయట వాతావరణం అయితే చాలా ఎండగా ఉంది. బట్ పైన అంటే పీక్లో ఉన్నాం కదా, మౌంటైన్ పీక్లో ఉండడం వల్ల విపరీతమైన విండ్ ఉంది. అండ్ చలి అంటే మామూలు చలి కాదనమాట, చాలా చలిగా ఉంది. సో ఒకసారి అదంతా చూడండి, బ్యాన్ఫ్ డౌన్ టౌన్ అనమాట. అదంతా బాగా కనిపిస్తుంది అనమాట, బౌ ఫాల్స్. ఇంకా ఇక్కడ చూడండి, ఇదంతా కూడా హైకింగ్ చేసి వచ్చేవాళ్ళు. సో చిన్న వాళ్ళు ఉన్నారు, ముసలి వాళ్ళు కూడా. ఈ హైకింగ్ అంటే ఎందుకు అంత సరదానో నాకైతే తెలీదు, ఇంకా దాని గురించి పెద్దగా సెర్చ్ చేయలేదు. బట్ ఎక్కువ మంది బ్యాన్ఫ్ అంటే సల్ఫర్ మౌంటైన్స్ అనమాట ఇవి. సో సల్ఫర్ మౌంటైన్స్ దాకా మనకి బస్ సర్వీస్ ఉంటుంది. వచ్చేసిన తర్వాత అక్కడి నుంచి ఈ హైకింగ్ స్టిక్స్ తీసుకొని వాళ్ళు, ముసలి వాళ్ళు కూడా చాలామందిని చూసాను నేను, దగ్గర దగ్గర 60-70 మధ్యలో ఉండేవాళ్ళు కూడా హైకింగ్లో వస్తున్నారు అనమాట. అంటే కాలినడకన వస్తున్నారు. చిన్న వేవ్ ఉంది, సో దాని మీద నుంచి వాళ్ళు వాక్ చేసుకుంటూ వచ్చేస్తున్నారు. మరి ఎన్ని గంటలు ఎప్పుడు స్టార్ట్ అవుతారో తెలియదు కానీ. అండ్ అక్కడ ఏదో వెరైటీగా ఒక యానిమల్ దుప్పులు ఏవో అంటారు కదా, so I don't know the name, but smell అయితే షీప్ వాసన వస్తుంది, గొర్రెలు మేకలు వాసన వస్తుంది. బట్ అది చూడటానికి దగ్గరగా ఉందన్నమాట. ఆ ఫ్యామిలీకి చెందింది అనుకుంటా, బట్ ఏదో డిఫరెంట్ బ్రీడ్. సో ఇక్కడ ఉడతలు అయితే భలే క్యూట్గా ఉంటాయండి. బ్యాంక్లో మీరు ఎక్కడికైనా వెళ్ళండి, ఉడతలు మీదకి వస్తాయి చక్కగా. మనం అంటే మనం పట్టుకోవడానికి వెళ్తున్నాం తెలిసినా సరే అవి మన దగ్గర ఏదో ఎక్స్పెక్ట్ చేసి వస్తాయి అన్నమాట. So cute.
Hey guys.
Hiking వాళ్ళు ఆ విధంగా హైక్ చేసుకుంటూ మౌంటైన్ పైకి ఈ విధంగా ఇక్కడికి గండోలా ఈ సెంటర్కి వస్తున్నారు అనమాట. ఈ వీళ్ళు ఎప్పుడు మొదలు పెట్టారో ఏంటో ఈ హైకింగ్.
I'm pointing that.
నువ్వు ఎందుకు కింద వేసావు కన్నా?
తింటానని.
She's coming to you. See.
Oh, it's thinking that.
Where are you going, my dear little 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 squirrel?
Yeah, you're so cute. You're gonna feed you because you're so hungry. I'm a feed
Feed చేస్తుంటేనే అది మన దగ్గరికి వచ్చి పట్టుకెళ్ళిపోతుంది కదా, కానీ మన దగ్గరికి రావట్లేదు. పైకి ఎక్కుతున్నాం అనమాట. ఇలా స్టెప్స్ దారి ఉంది. మనం ఆ బిల్డింగ్ నుంచి ఇలా అంతా నడుచుకుంటూ ఇంకా పీక్ వరకు వెళ్ళాలి. ఇవన్నీ
లక్కీది పట్టుకోవా? లేండి, ఇందులో పెట్టేస్తాను.
ఫైనలీ వచ్చేసాం ఎండ్ పాయింట్కి. గండోలకు పైకి వచ్చిన తర్వాత సెకండ్ ఫ్లోర్లో ఉన్నాము. సో సెకండ్ ఫ్లోర్లో ఎంటర్ ఇలా స్టెప్స్ నుంచి ఎంటర్ అవ్వగానే, లేకపోతే ఎక్సలేటర్ నుంచి ఎంటర్ అవ్వగానే ఇక్కడ ఒక థియేటర్ రూమ్ ఉందన్నమాట. సో ఈ థియేటర్ రూమ్లో ఏంటి అంటే ప్రెజెంటేషన్ ఉంటుంది. 10 minutes presentation ఉంటుంది. ఎవ్రీ 15 మినిట్స్కి ఒకసారి ప్రజెంటేషన్ ఉంటుంది. మనం పైకి వచ్చిన వాళ్ళం ఎవరైనా సరే వెళ్ళి ఆ ప్రజెంటేషన్ని చూడొచ్చు. సో ఇదిగో ఎవ్రీ నెక్స్ట్ షో ఇంకా టైం ఉందన్నమాట. సో 5 minutes time ఉంటుంది. 5 minutes తర్వాత 10 minutes show. So every 15 మినిట్స్కి ఒకసారి ఒక షో అయితే ఇందులో వేయడం జరుగుతుంది అనమాట. యాక్చువల్గా ఇప్పుడు చూస్తున్న వీడియో అంతా కూడా స్నో టైంలో ఎలా ఉంటుంది, ఇదే లొకేషన్, ఇప్పుడు మనం ఉన్న లొకేషనే ఎలా ఉంటుంది అని ఒక వ్యూ చూపిస్తున్నాడు అనమాట ప్రజెంటేషన్ రూపంలో. సో
I mean shadows, sunlight వల్ల వచ్చే షాడోస్ ఎంత ఫాస్ట్గా వస్తాయి. ఎందుకంటే చుట్టూరు మౌంటైన్స్ that మేము అంటే యాంగిల్ వైజ్ కొంచెం క్లోజ్గా ఉండడం వల్ల ఆ షాడోస్ అనేవి కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. అండ్ క్లౌడ్స్ కూడా కొంచెం కలర్ డిఫరెంట్గా అనిపిస్తూ ఉంటుంది. అండ్ ఇక్కడ పీపుల్ ఎలా ఉంటారు ఇదంతా కూడా ఒక ప్రజెంటేషన్ వేస్తున్నారనమాట. యాక్చువల్గా ఇక్కడ గ్యాలాక్సీస్ అలాగే స్టార్స్ని కూడా చూపించారు. సో వీడియో లెంత్ ఎక్కువైపోయింది ఎందుకులే అని చెప్పి నేనే కట్ చేస్తాను. అండ్ అరోరాస్ చూపించారు. And sunlight, I mean sunrise, sunset చాలా డిఫరెంట్గా చాలా బాగుంటాయి అనమాట. ఆ టైంలో ఏదో గోల్డెన్ మౌంటైన్స్ లాగా కనిపిస్తాయి మనకి పీక్స్ అంతా కూడా. అండ్ ఈ లొకేషన్స్ అన్నీ కూడా ఈ సన్లైట్లో చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో ఫైనల్గా స్నో టైంలో ఈ విధంగా ఉంటుంది అని చెప్పి ఒక ప్రజెంటేషన్ ఇది. ఈ మౌంటైన్ నుంచి నెక్స్ట్ మౌంటైన్కి వే ఉంటుందన్నమాట. సో అది ఇప్పుడు మనం రైడ్ చేసింది.
నా బ్యాగ్ నా దగ్గరే ఉంది.
ఫైనల్గా అయిపోయింది, కిందకి వెళ్ళిపోతున్నాం.
Daddy,
Bye bye sulphur mountains.
చూడడానికి ఫాస్ట్గా వస్తున్నట్టు కనిపిస్తుంది.
డాడీ, దాదా, డాడీ, దాదా కాదు.
వాళ్ళు వస్తున్నారా? లక్కీ సార్
అవునా? మనల్ని ఫాలో అవుతారు
ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలంటే ఆ చివరికి వెళ్ళాలి.
కాదు. ఇది అయిపోయాక అక్కడికి వెళ్ళాలి. Ice cream.
ఎక్కడైనా మనం దిగాలి.
నేను ఫస్ట్ టైం బ్యాఫ్కి వెళ్ళాలి.
First time, fourth time ఇది.
ఎక్కడికి?
Third time, fourth time lucky కదా.
బ్యాన్ఫ్కా?
థర్డ్ టైమా?
బ్యాన్ఫ్కా అందరం ఒకేసారి కదా, ఇది ఫోర్త్ టైం అవుతుంది.
అదే ఫస్ట్ టైము ఓన్లీ దానికి వెళ్ళాము లేక్ లూయిస్కి. నెక్స్ట్ టైం లేక్ లూయిస్
మినిమంక
మొరైన్ లేక్,
మినిమంకి వెళ్ళా మరి.
మరి
తర్వాత కూడా మళ్ళీ లేక్ లూయిస్.
డాడీ ఎక్కడికి వచ్చా? డాడీ ఇక్కడికి.
ఇక్కడికి వచ్చి
అదే ఆ ఫ్రోజన్కి వచ్చాం కదా, అదిగో లేక్ లీస్ అక్కడ అగ బిల్డింగ్
Oh, nice.
కనబడుతుందా
Oh, yeah.
బుజ్జి? అది బౌ వాటర్ ఫాల్స్ దగ్గర ప్యాలెస్ లాగా ఉంటుంది కదా, స్ప్రింగ్ హోటల్ ఏదో, అది పెద్దది ఉంటుంది, కొండ మీద నుంచి చూసాం.
అదే అక్కడి నుంచి కూడా కనిపిస్తుంది, ఇందాక నుంచి కనిపించలేదు. నువ్వు ఆ టెలిస్కోప్ చేసినప్పుడల్లా అది కనిపిస్తుంది.
నేను టెలిస్కోప్ పెద్దగా చూడలేదుగా, ఒకసారి చూసాను అది కూడా.
అరే నువ్వు చూడాల్సింది కదా లక్కీ వాళ్ళు.
Bye bye, Sulphur Mountain.
దీనికి బ్రేక్స్ కంట్రోల్లో ఉంటాయి రచనగా, లేకపోతే ఒకేసారి దాబమని వెళ్ళిపోతారు కిందకి,
See you soon.
దాబమని వెళ్ళిపోతారు, మేనేజ్ చేయడం కష్టం అవుద్ది కదా.
కష్టం అయిపోద్ది. అదే బ్రేక్ కంట్రోల్ ఉంది.
Daddy, ఇంటికి వెళ్ళట్లేదా? బయటికి అసలు బయటికి నైట్కి వెళ్దామా?
వెళ్ళిపోదాం.
నైట్కి.
సో వెళ్ళేటప్పుడు బాగానే అనిపించింది, స్లోగా వెళ్తుంది అని ఫీలింగ్ వచ్చింది. బట్ కిందకి వెళ్ళేటప్పుడు మాత్రం నిజంగా భయం వేసింది. అంటే చూడండి, ఉయ్యాల ఫాస్ట్గా ఊగితే ఒకలాంటి దడ వస్తుంది కదా, అలా ఇది అక్కడక్కడ 1-2 సార్లు జర్కులు వచ్చిందనమాట. సో అది అందరికీ కామన్. బ్రేక్స్ I mean స్లోప్ని base చేసుకుని బ్రేక్ కంట్రోల్ యూస్ చేస్తారో ఏమో మరి. సో అక్కడక్కడ జర్కులు వచ్చింది. బట్ చాలా ఎగ్జైటింగ్ అనిపించింది రిటర్న్ అయితే. సో ఫైనల్గా సల్ఫర్ మౌంటైన్స్ మీద గండోలాని కంప్లీట్ చేసేసాము. సో నెక్స్ట్ ఏంటి అనేది ఇంకా ప్లాన్ చేయలేదు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.